జక్కా వెంకయ్య శ్రామిక నగర్లో వైభవంగా సంక్రాంతి సంబరాలు. తిరుపతి జిల్లా గూడూరులోని జక్కా వెంకయ్య శ్రామిక నగర్లో సిపిఎం పార్టీ శాఖ కార్యదర్శి జోగి శివకుమార్, సిఐటియు ప్రజా సంఘ నాయకుల ఆధ్వర్యంలో గురువారం రోజు సాయంత్రం కామ్రేడ్ సీతారాం ఏచూరి స్మారక ముగ్గుల పోటీలు సంక్రాంతి సంబరాలలో భాగంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ముగ్గుల పోటీ పర్యవేక్షణ సిహెచ్ సుధారాణి, జీవి నీల నిర్వహణలో చిన్నారులు, మహిళలు పదహైదు మంది కలిసి పోటీలలో పాల్గొనడం జరిగింది. ముఖ్య అతిథిగా గూడూరు తహసీల్దార్ C Chandrasekhar, doctor M Praveen విచ్చేసి ముగ్గుల పోటీలలో విజేతలుగా గెలిచిన మహిళలకు ప్రైజ్లు అందజేయడం జరిగింది. మొదటి బహుమతిగా పి మహాలక్ష్మి, రెండో బహుమతిగా జి సుప్రజ, మూడో బహుమతి ఎం కావేరి గెలుచుకోవడం జరిగింది. మిగతా పన్నెండు మంది మహిళలకు కూడా బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు సీనియర్ నాయకులు టి వెంకటరామిరెడ్డి, భవన నిర్మాణ సంఘం సీనియర్ నాయకులు పుట్టా శంకరయ్య, పామంజి మణి, బివి రమణయ్య, ఎస్ సురేష్, అడపాల ప్రసాద్, రిటైర్డ్ ఉపాధ్యాయులు ఉదయ భాస్కర్, వెంకటేశ్వర్లు, బల్లి గోవర్ధన్, మదన్, బి చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క జక్కా వెంకయ్య శ్రామిక నగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మేము మొట్టమొదట సార్ ఇక్కడ లేకపోయినా ఫోన్ చేసి, సార్ ఈ విధంగా ముగ్గులు పోటీలు పెడుతున్నాం, మీరు మాకు చీఫ్ గెస్ట్గా రావాలంటే ఏ మాట కూడా చెప్పకుండా నేనున్నా అని చెప్పి ఎంఆర్ఓ గారు ముందు మాట ఇచ్చిన ఆయన ఆయనకి మరీ మరి మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన డాక్టర్ గారు, ఆయన ఎంతో కాలం నేను చూస్తున్నా, పేదవాళ్ళు హాస్పిటల్కి పోతే అందరూ అంత ఇదిగా చూసి ఒక రూపాయి కూడా ఆశించకుండా ప్రైవేట్గా పెట్టి క్లినిక్.
దివ్య ఏదే? అమ్మ దివ్య, ముందుకు రా.
అవునా?
ఇన్ని ముగ్గులు చూడడం నిజంగా సంతోషంగా ఉంది. సార్ ఎంఆర్ఓ గారు చెప్పారు, అన్న ఈ గ్రూప్ గ్రూప్ గ్యాదరింగ్ అందరూ ఈ కార్యక్రమానికి హాజరవడం ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ ముగ్గులు అంత స్పెసిఫిక్ గమనించడం కూడా మర్చిపోయినాం చాలా రోజులు. చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మ చేసేటప్పుడు ఏదో కార్యక్రమాలు చేసుకుంటేనే మన ఫీలింగ్ పెరుగుతుందని నా అభిప్రాయం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈ సిపిఎం నాయకులకి, శివకుమార్ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా thanks అండి.
ఈ కాలనీ ఎట్ట శ్రమపడ్డారో నాయకులకి మాకు తెలుసు, ఏ విధంగా దీన్ని శ్రమపడ్డారో. దీనికి నేనే లైన్ వేసాను. కానీ ఈరోజు ఇంత అందంగా ఉందంటే ఇటుకు చేసే ఒక సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటూ మనమంతా ఒకటిగా ఉండి కలుసుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన జడ్జీలు కూడా రాస్తున్నారు. ఈ ఎటు పడుతూ
చేస్తున్న మన నాయకులందరికీ మరియు ప్రజల కోసం ఎవరైతే న్యాయం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరి కోసం పోరాడుతున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. మేము చేయాల్సిన పనులు మీరు వాళ్ళ తరఫున మమ్మల్ని అడుగుతా వా మమ్మల్ని ఎప్పటికప్పుడు మా పని మా బాధ్యతని గుర్తు చేస్తున్నారు. మీ అందరూ కూడా ఓ పది కాలాలు చల్లగా ఉండాలా. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చక్కగా మీ అందరికీ కూడా ఏర్పాటు చేయటం ఒక శుభసూచకం. ఎందుకనంటే ఇలాంటి సందర్భంలోనే అందరం ఒక చోట చేరుతాం. మామూలు అప్పుడు ఎవరి కాళ్ళు ఫోన్లోనూ టీవీలోనూ చూస్తాం, ఇంకా అదే మనకి అయిపోతుంటుంది. ఒక ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో సమాజం అనేది లేదు, ఓన్లీ నేను నా భర్త పిల్లలు అనేది మాత్రమే ఉంటుంది. ఇలాంటి ఒక కార్యక్రమాలు పెట్టడం వల్ల సమాజం, మన చుట్టుపక్కల వాళ్ళు, మన బంధుత్వాలు అనేవి అన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేయడం కూడా మంచిది. అదేవిధంగా మనకి ఇప్పుడు శివకుమార్ గారు చెప్పారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummara Veedhi, Gudur. Phone number nine double four zero four five six four double seven.